నమస్తే అండి, Jeevana Saraliకి స్వాగతం. ఈరోజు నేను pizza making చూపిస్తున్నానండి. మేము ఒక ప్లేస్కి వెళ్ళాం అనమాట. అక్కడ పిజ్జా ఆర్డర్ ఇస్తే మా ఎదురుగానే చేసి అది రెడీ అయ్యాక ఇచ్చాడనమాట. నాకు ఇది చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించి చూపిస్తున్నాను. దీనికి మైదా పిండి ముద్ద అంటండి. ఇది సేమ్ చపాతీ పిండిలాగే మెత్తగా ముద్ద చేసి పెట్టిందనమాట. ఇది మనం చపాతీ ఒత్తుకున్నట్టే ఈ చపాతీ చేసే కర్రతోటి బాగా పిండి చల్లి పల్చగా చేశాడనమాట. అంటే మనం వీళ్ళైతే మైదా పిండితో మైదా పిండితోనే చేశారంట. మనం అది మైదా పిండి యూజ్ చేయకుండా గోధుమ పిండితో చేసి చూడాలనిపించింది నాకు. ఇప్పుడు ఇలా అంతా మెత్తగా ఒత్తిన తర్వాత ఒక అంటే చాలా వెడల్పుగా ఉన్న ఒక పెనం లాంటిది ఉంది, దాని మీద ఇది పెట్టేశాడు అనమాట. పెట్టి దాని మీద ఇప్పుడు మిగిలినవన్నీ యాడ్ చేస్తున్నాడు. ఒక సాస్ అండి ఇది, టొమాటో ప్యూరీలా.
What is that?
Pizza sauce.
ఇప్పుడు ఇదంతా మన ఈ పిజ్జా బేస్ మీద మొత్తం అంతా స్ప్రెడ్ చేసేసాడు. టమాటో ప్యూరీలా ఉంది చూడటానికి అయితే, మరి ఇందులో ఏం యాడ్ చేశారో ఇంకా తెలీదు. ఈ ఇదంతా యాడ్ చేసి తర్వాత capsicum, yellow, red, green capsicums and onion చాలా సన్నగా పొడవుగా కట్ చేసినాం అనమాట. ముందు అదంతా ఈ పిజ్జా సాస్ స్ప్రెడ్ చేసిన తర్వాత ఈ ఆనియన్స్, క్యాప్సికమ్ కూడా స్ప్రెడ్ చేసి పైన చీజ్ చిన్న చిన్నగా పీసెస్లా ఉందన్నమాట. చీజ్ అంతా స్ప్రెడ్ చేస్తాడు చాలా ఎక్కువ. ఇప్పుడు దానిపైన బ్లాక్ బెర్రీస్ అనమాట, చిన్న చిన్నగా కట్ చేసినవి బ్లాక్ బెర్రీస్ వేసి దాని మీద ఇప్పుడు ఇంకా ఇవి కూడా బెర్రీసేనండి. ఒక రెండు మూడు రకాల బెర్రీస్ చిన్న చిన్న ముక్కల్లో కట్ చేసినవి వేసి పన్నీర్ ముక్కలు కూడా వేసాడనమాట. ఇది ఇప్పుడు దీని మీద పన్నీర్ ముక్కలు వేసేసి దీన్ని తీసుకెళ్ళి పెద్ద ఓవెన్ ఉంది అందులో పెట్టేశారనమాట. టెన్ టు ట్వెల్వ్ మినిట్స్లో అయిపోయిందండి. మన అంటే నాకు ఇది చూస్తే మనం కూడా ఇంట్లో ట్రై చేసేయచ్చు అనిపించింది అనమాట. ఇది మైదా వేయడానికి బదులు మనం గోధుమ పిండి, చపాతీ పిండితో ట్రై చేసి చూడొచ్చు. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్గానే అనిపించింది. జస్ట్ ట్వెల్వ్ మినిట్స్లో మాకు ఇచ్చేసాడు అనమాట.
What's your name?
Mukesh Kumar.
Okay, thank you.
చూడండి ఎంత బాగుందో, మన ఎదురుగానే తయారు చేసి ఇస్తే నాకైతే చాలా నచ్చింది. నచ్చితే లైక్ చేయండి. Thank you.